నమస్తే, జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మరో మంచి మ్యాచెస్తో మీ ముందుకి వచ్చేసా. ఈ రోజు నేను ఏ క్యాస్ట్లో సంబంధం గురించి చెప్పబోతున్నానో తెలుసా? వైదికి బ్రాహ్మణుల కమ్యూనిటీ. అయితే ఈ క్యాస్ట్లో సంబంధాల కోసం ప్రొఫైల్స్ ఎక్కువగా అడుగుతున్నారండి. అందుకే జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా వైదికి బ్రాహ్మణుల కమ్యూనిటీలో మంచి సంబంధాలు కుదుర్చుకోవడం కోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం నెంబర్ ఆఫ్ మ్యారేజ్ బ్యూరోలు ఉండగా జ్యోతి మ్యాట్రిమోనీనే జనాలు ఎందుకు అప్రోచ్ అవుతున్నారు అనే డౌట్ మీకు రాక మానదు. తెలుగు రాష్ట్రాలలో ఇరవై నాలుగు ఏళ్లలో పదివేల సంబంధాలు కుదిర్చి సాంప్రదాయమైన పెళ్లి సంబంధాలు చూడడంలో లక్షలాది కుటుంబాల మనసులు గెలుచుకుంది జ్యోతి మ్యాట్రిమోనీ. మరి ఈ రోజు వైదికి బ్రాహ్మణుల క్యాస్ట్లో అమ్మాయి కోసం వెతుకుతున్న అబ్బాయి తరపు పేరెంట్స్కు ఈ మ్యాచ్ ఉపయోగపడుతుందేమో చూసేయండి. అమ్మాయి పేరు Pravalika, twenty eight years, nineteen ninety ఫైవ్లో పుట్టింది. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి అక్టోబర్ టెన్. వీరి స్వస్థలం మంగళగిరి. తాను అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. అక్కడే హాస్టల్లో ఉంటుంది. సొంత ఊరు మంగళగిరి అయినా పేరెంట్స్ హైదరాబాద్లో ఉంటారు. పర్ యానం ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ప్రవళికకు ఒక అన్నయ్య, చెల్లి ఉన్నారు. Well settled family. తనతో పాటే అమెరికాలో సెటిల్ అయ్యే అబ్బాయి కోసం ప్రవళిక వాళ్ళ పేరెంట్స్ ఈ మ్యాచ్ని జ్యోతి మ్యాట్రిమోనీకి పంపించారు. చూశారు కదా ప్రవళిక గారి మ్యారేజ్ డీటెయిల్స్. మరి వైదికి బ్రాహ్మణుల కుటుంబంలో ఈ మ్యాచ్ ఎవరికైనా నచ్చిన వారు ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. ఒకవేళ మీకు సెట్ అవ్వదు అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.